నాకు గుర్తుండగా నా చిన్నప్పుడు తెలుగులో ఒక లెసన్ ఉండేది కాశ్మీర్ గురించి. అప్పుడు మా తెలుగు టీచర్ కాశ్మీర్ గురించి, కాశ్మీర్ వ్యాలీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వావ్! అలాంటి మంచి ప్లేస్లో ఒక్కరోజున్నా బాగుంటుంది అని అనుకునేవాళ్ళం నేను నా ఫ్రెండ్స్. ఆ తర్వాత కొంచెం పెద్ద అయిన తర్వాత స్నో కనిపించిన ఫిల్మ్స్ కానీ అట్లా నార్నియా మూవీలో అవన్నీ చూసినప్పుడు వావ్! ఈ ప్లేస్లు ఎంత బాగున్నాయో కదా అని అనుకున్నా. కానీ ప్రజెంట్ నేను ఇప్పుడు అట్లాంటి ఫెయిరీ టైల్ లాంటి ప్లేస్లో ఉన్నప్పుడు నా ఫీలింగ్స్ని అండ్ ఇక్కడ ఉన్న బ్యూటిఫుల్ లొకేషన్స్ని షేర్ చేసుకోవడమే నా ఉద్దేశం. అందుకే Europelo muddapappu avakai అనే ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ ఛానల్ త్రూ మీకు బ్యూటిఫుల్ ప్లేసెస్ని చూపించడం, బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్సెస్ని మీతో షేర్ చేసుకోవడమే ఈ ఛానల్ యొక్క ఉద్దేశం. So let's get started. నేను యూరోప్ వచ్చిన తర్వాత అయితే చాలా క్లియర్గా సీజన్స్ చేంజ్ అవ్వడం అబ్జర్వ్ చేసేదాన్ని అండ్ క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఫాల్ వచ్చినప్పుడు మొత్తం ఆకులన్నీ కలర్ చేంజ్ అయిపోయి రాలిపోవడము, వింటర్ వచ్చినప్పుడు స్నో, అట్లా ఎండాకాలం వచ్చినప్పుడు ఫుల్ ఎండలు, అట్లా మనకి సీజన్స్ క్లియర్గా తెలిసిపోతూ ఉంటాయి. అండ్ వింటర్ వస్తున్నప్పుడు బ్యూటిఫుల్ పార్ట్ ఏంటి అంటే ఇట్లా క్రిస్మస్ దగ్గరలో ఉన్నప్పుడు 1 మంత్ ముందు నుంచి, నవంబర్ నుంచి ఇక్కడ లైటింగ్స్ అవన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఇట్లా షాపింగ్ మాల్స్కి, ఇది ఒక చిన్న షాపింగ్ విలేజ్ అంటారు, మొత్తం ఇల్లుల్లాగే ఉంటాయి, కాకపోతే దాంట్లో మంచి మంచి అవుట్లెట్స్ ఉంటాయి అన్నమాట. సో ఇట్లా లైటింగ్స్ అన్నీ పెట్టేస్తూ ఉంటారు. అండ్ అది అసలు చెప్పలేని ఫీలింగ్ స్నో పడుతున్నప్పుడు. ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నా కూడా ఆ స్నో పడేటప్పుడు అదే ఒక ఫ్రెష్ ఫీలింగ్ అనమాట. ఫస్ట్ టైం చూస్తున్న అంత ఎక్సైట్మెంట్ వస్తుంది. వింటర్ టైంలో ఇంకొక బ్యూటిఫుల్ పార్ట్ అయితే క్రిస్మస్ మార్కెట్స్. క్రిస్మస్ మార్కెట్స్ అంటే ఏమో అనుకుంటారు కానీ ఇది వచ్చేసి ఏం లేదండి. మనకి ఇండియాలో అప్పుడప్పుడు ఇట్లా ఎగ్జిబిషన్స్ లా పెడుతూ ఉంటారు కదా, సో అవి ఎప్పుడు ఉండవు. ఈ క్రిస్మస్ టైంలో ఫేమస్ అనమాట. ఎస్పెషల్లీ ఇవి చాలా పురాతనమైన క్రిస్మస్ మార్కెట్స్. యూరోప్లోనే స్టార్ట్ అయింది ఫస్ట్. ఇప్పుడు స్లోగా యూఎస్కి కూడా ఇది ఇప్పుడు యూఎస్లో కూడా క్రిస్మస్ మార్కెట్స్ అనేవి పెడుతున్నారు. అట్లాగే కొన్ని ప్లేసెస్ ఇండియాలో కూడా పెడుతున్నారని విన్నాను నేను. సో యూరోప్లో అయితే చాలా ఫేమస్. అండ్ ఈ క్రిస్మస్ మార్కెట్స్లో మెయిన్గా క్రిస్మస్కి సంబంధించిన ఐటమ్స్, క్రిస్మస్ ట్రీ డెకరేట్ చేసుకోవడానికి ఆర్నమెంట్స్, మెయిన్గా హ్యాండ్మేడ్వి అట్లాంటివన్నీ ఎక్కువ పెడుతూ ఉంటారు. ఇదైతే నాకు ఈ క్రిస్మస్ మార్కెట్లో డిఫరెంట్గా అనిపించింది. అన్ని హెర్బ్స్ తోటి డెకరేషన్ చేసుకోవడానికి అనమాట. క్రిస్మస్ ట్రీకి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, సో అట్లా హెర్బ్స్తో చేసినవి ఇవన్నీ.
అసలు ఎంత క్యూట్‌గా అనిపిస్తాయో ఇవన్నీ చూస్తున్నప్పుడైతే భలే ఉంటాయి. ప్రతి ఐటెమ్ కొనుక్కునేలాగా అనిపిస్తాయి.
వావ్, నా ఫేవరెట్ షాప్.
ఇంకిక్కడ యూనిక్ ఐటెమ్స్ అనమాట. నార్మల్ షాప్స్‌లో మనకి ఇవన్నీ నార్మల్ డేస్‌లో దొరకవు. ఇట్లాంటి ఐటెమ్స్ కోసం ఎస్పెషల్లీ క్రిస్మస్ మార్కెట్స్‌కే వస్తారనమాట. చాలా అథెంటిక్‌గా చాలా మంచిగా హ్యాండ్‌మేడ్ ఐటెమ్స్ కానీ, హ్యాండ్‌మేడ్ సోప్స్ కానీ అట్లాంటి చాలా డిఫరెంట్ ఐటెమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. ఈవినింగ్ అందరికీ వర్క్ అయిపోయిన తర్వాత అలా ఒక రౌండ్ వేసుకుంటారు క్రిస్మస్ మార్కెట్‌లో. అండ్ గ్లూ వైన్ అనేది ఇప్పుడు ఈ టైంలో ఫేమస్ అనమాట. గ్లూ వైన్ అంటే అది హాట్గా ఉంటుంది. వైన్ కొన్ని హెర్బ్స్ వేసి వైన్‌లో ఏవో వేస్తారు కొన్ని ఇంగ్రీడియంట్స్. దానివల్ల ఇట్లా వేడి వేడిగా అది తాగితే వాళ్ళకి హాయిగా అనిపిస్తుంది అనమాట. But to be frank taste అయితే చండాలంగా ఉంటుంది. నేను ఒకసారి టేస్ట్ చేశాను, అప్పటి నుంచి స్మెల్ కూడా చూడను నేనైతే. బట్ యా, వింటర్లో అది తాగితే కొంచెం మంచిది థ్రోట్కి అని వీళ్ళ ఫీలింగ్ అనమాట.
హలో.
అండ్ ఇట్లా అట్రాక్షన్స్ కూడా ఉంటూ ఉంటాయి, బాగుంటాయి. చాలా క్రిస్మస్ మార్కెట్స్ ఉంటాయి అన్నమాట. అసలు చూసారా ఎంతమంది క్రౌడ్ ఉన్నారో? అంటే లాస్ట్ ఫ్యూ ఇయర్స్గా కోవిడ్ అండ్ ఇంకా తగ్గిన తర్వాత కూడా మరీ అంత జనాలు ఎప్పుడు గ్యాదరింగ్స్ లేవన్నమాట. ఇంక ఈ ఇయర్ అసలు కోవిడ్ అనే మాట లేకపోయేటప్పటికి అందరూ ఇంకా చలి లేదు ఏం లేదు, అందరూ ఇలా బయటకు వచ్చి ఏం చేయరు, ఇట్లా నుంచుంటారు. ఫ్రెండ్స్తో వస్తారు లేదంటే ఫ్యామిలీతో వస్తారు. నుంచొని అలా గ్లూ వైన్ తాగుతూ అటు ఇటు తిరుగుతూ ఇంకా అలా ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయి, అలా ఏమన్నా తినేసి వెళ్ళిపోతారు అనమాట.
ఇప్పుడు నేను వెళ్ళేది నా ఫేవరెట్ ఫేవరెట్ రెస్టారెంట్ అనమాట. ఎంత బాగా పెట్టారు చూడండి. I mean especially ఈ సీజన్లో నా ఫేవరెట్ అంటే, లేదు అంటే నేను ఆస్ట్రియన్ రెస్టారెంట్స్కి వెళ్ళడం అసలు తక్కువ. ఎప్పుడు బయటకు వెళ్దామన్నా ఇండియన్ రెస్టారెంట్ అంటాను నేను. రాజుకేమో కోపం వస్తుంది, ఇంట్లోనూ ఇండియన్ ఫుడ్, బయట ఇండియన్ ఫుడ్ అని. మనకు అన్నం ఉండదు. ఈ ఆస్ట్రియన్ రెస్టారెంట్స్లో ఏముంటుంది? పోర్క్, బీఫ్, సూప్లు, అన్నం ఉండదు. సో ఎందుకు ఫేవరెట్ అన్న అంటే, ఇలా లోపలికి వెళ్ళగానే బాన్ ఫైర్ ఉంటుంది, మంచిగా అక్కడ చైర్స్ వేసుకొని కూర్చోవచ్చు. బాగుంది కదా.
ఇవాళ తక్కువ ఉన్నారు కానీ జనాలు, వీకెండ్స్ అయితే యూజువల్లీ ఫుల్ ఉంటారు అన్నమాట క్రౌడ్. ఇంత చలిలో హాయిగా వెచ్చగా ఉంటుంది. ఇంకా అక్కడేమో చిన్న చిన్నవి అక్కడ తింటూ నుంచొని ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడేమో చైర్స్ వేసుకొని కూర్చోవచ్చు దీని చుట్టూ ఫ్రెండ్స్ అలా అందరూ ఉంటే బాగుంది కదా. నాకు తెలిసి ఉండదు. ఈ బుడ్డోడు భలే ఉన్నాడు క్యాప్ పెట్టుకొని. Bless you. రే రే
చలి చలి స్టార్ట్ అయిపోయింది. డైలీ ఇదొక రొటీన్ ఉంటుంది అనమాట. కార్ మీద కనుక కవర్ చేసుకోకపోతే ఈ క్లీనింగ్ పని ఉంటుంది పొద్దు పొద్దున్నే. మార్నింగ్ లెగ్గానే అలా బయట చూస్తే తెల్లగా ఉంది, <laughs> స్నో ప్రపంచంలాగా. బాల్కనీ డోర్ తీయగానే మొత్తం బాల్కనీ మొత్తం తెల్లగా చూసారా? మేము అది బట్టలు ఆరేసుకునే స్టాండ్ అనమాట, <laughs> మొత్తం మంచులో కప్పుకుపోయింది.
My God, ఈ స్నో చూడండి, మా బాల్కనీ మొత్తం ఫుల్ అసలు ఇంకా పడుతూనే ఉంది, పడుతూనే ఉంది, పడుతూనే ఉంది.
అసలు భలే అనిపిస్తుంది అప్పుడప్పుడు. 20 ఇయర్స్ ఇండియాలో ఆ వెదర్కి అలవాటైపోయి ఉండి అసలు ఇప్పుడు ఈ వెదర్ చూస్తుంటే ఈ ప్రపంచ ఒక వరల్డ్లోనే ఎన్ని డిఫరెంట్ షేడ్స్ రా బాబు అనిపిస్తుంది. మనకేమో అసలు చిన్నప్పటి నుంచి ఇట్లా స్నో చూడం కదా. అసలు స్నో పడే టైంలో సూపర్ ఉంటుంది, కానీ పడిన తర్వాత దోలు తీరిపోద్ది. అసలు స్నో పడి అది కరిగేటప్పుడు ఉంటుంది, మైనస్ టెంపరేచర్స్లో ఉంటుంది. అసలు చలి ఇంకా మామూలుగా ఉండదు అనమాట. నేనైతే ఎన్నిసార్లు ఫ్యాన్సీ డ్రీమ్లోకి వెళ్ళేదాన్ని అంటే ప్రతి వింటర్ అనుకుంటా. అసలు ఓ తిరగడం అలా కాకుండా ఒక్క వెకేషన్కి వెళ్ళాలి. అది ఎలా ఉండాలంటే ఇట్లా మంచిగా విండోలో నుంచి చూస్తే స్నో కనిపించాలి, పెద్ద గ్లాస్ అంతా ఉండాలి, దాని చుట్టూ స్నో కనిపించాలి, ట్రీస్ ఉండాలి మంచిగా, దాని మీద అంతా స్నో ఉండాలి. ఇంట్లో ఏమో అట్లా ఫైర్ వేసుకొని కూర్చోవాలి వెచ్చగా, <laughs> ఎటు వెళ్ళకుండా అని. అది మాత్రం జరగదు. ట్రిప్ అనగానే వింటర్ ఎటొకటి వెళ్తాం, అటు ఇటు తిరగడమే సరిపోద్ది. బట్ ఎప్పటికప్పుడు అట్లాంటి వెకేషన్ అయితే ప్లాన్ చేస్తా పక్కా. ఈ యూరోపియన్ కాంటినెంట్ వచ్చేసి హైయెస్ట్ లాటిట్యూడ్స్లో ఉంటుంది అనమాట. ఈక్వేటర్కి కొంచెం దగ్గరలో ఉంటుంది. సో దానివల్ల ఇలా చలి కానీ ఎండ కానీ కొంచెం ఎక్కువగానే అనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇంకా రష్యా ఇట్లా స్కాండినేవియన్ కంట్రీస్ అయితే వింటర్లో ఇంకా ఫ్రీజింగ్ అనమాట. డెన్మార్క్, నార్వే, ఫిన్లాండ్, రష్యా ఇట్లాంటి కంట్రీస్.
చూసేటప్పుడు మీకు ఎలా ఉంటుందో తెలియదు కానీ తీసేటప్పుడు మాత్రం నాకు భలే ఉంటుందిలే, చేతులు అన్నీ చల్లగా అయిపోతూ ఉంటాయి. కానీ ఆ లొకేషన్స్ చూసినప్పుడు ఆటోమేటిక్గా షూట్ చేయాలనిపిస్తుంది. ఫోటోగ్రఫీ are videography interest ఉన్న వాళ్ళతో ఇదే బాధ అనమాట. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే వీడియోస్ తీయాలనిపిస్తుంది, ఫొటోస్ తీయాలనిపిస్తుంది. Because అదొక ప్యాషన్, అదొక ఇష్టం లాగా ఉంటుంది కదా. అండ్ మెమరీస్ కూడా, మెమరీస్ కోసం కూడా సేవ్ చేసుకోవడానికి అలా వీడియోస్ తీయాలనిపిస్తుంది. ఎస్పెషల్లీ వింటర్లో అయితే అమ్మో గ్లౌజెస్ లేకపోతే ఇంక అంతే సంగతి. చూసారు కదా, ఇంత స్నోలో కూడా ముసలోళ్ళు కూడా మంచిగా బయటకు వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ ముసలావిడికి డెఫినెట్గా 65 ప్లస్సే ఉంటుంది. బట్ అలా ఎలా ఉంటారు అంటే బాడీ అలా అడాప్ట్ అయిపోద్ది. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఈ టెంపరేచర్స్లో ఉంటారు కాబట్టి ఇంకా బాడీ ఆ చలికి కానీ వేడికి కానీ అలవాటు పడిపోతుంది. ఇండియాలో మనకి ఎట్లా 50 డిగ్రీస్ క్రాస్ అయినా కూడా మంచిగా అట్లా ఎట్లా అలవాటు అయిపోతుందో 45 డిగ్రీస్కి అట్లా ఇక్కడ కూడా సేమ్ అట్లాగే అలవాటు అయిపోతుంది. బట్ స్టిల్ వీళ్ళు క్లోతింగ్ చాలా బాగా వేసుకుంటారు, లేయరింగ్ చేసుకోవాలన్నమాట. ఎస్పెషల్లీ లోపల థర్మల్స్ 2, ఒక టీ షర్టు అట్లా, ఇంకా బాగా చల్లగా ఉన్నప్పుడు అట్లా వేసుకుంటారనమాట ఇంకా చలి ప్రాంతాల్లో. మేమైతే నార్మల్గా ఒక thermal T shirt or some hoodie లాగా, దానిపైన జాకెట్, అలా 3 లేయర్స్ వేసుకుంటే కానీ ఈ చలి ఆపదు. మనం చిన్నప్పుడు వర్షం పడితే ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళమో మంచిగా బయట తడుస్తూ, ఇలా నేను ఇక్కడ స్నో పడినప్పుడు ఎంజాయ్ చేయడం అయితే చూసా. పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు స్నోలో దొల్లేసి. ఇండియాలో మనం వర్షంలో ఎంజాయ్ చేసేవాళ్ళం చిన్నప్పుడు. బట్ ఇక్కడ నేను ఎప్పుడూ అలా చూడలే. వర్షం పడినప్పుడు పిల్లల్ని వదిలేయడం, వర్షంలో ఆడుకోండి అని అట్లా చూడలేదు. కానీ వింటర్లో స్నో పడినప్పుడు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఎంజాయ్ చేస్తారు.
ఇవన్నీ నాకు భలే బ్యూటిఫుల్‌గా అనిపించి క్యాప్చర్ చేసినవన్నమాట. చూడండి, కుక్క పిల్లలకి మంచిగా స్వెటర్స్ ఏసారు, షూస్ ఏస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ జాకెట్స్ ఏస్తూ ఉంటారు. లియో గాడికి కూడా ఉన్నాయి. <laughs> చూడండి, దీనికి షూస్ కూడా ఉన్నాయి డాగ్‌కి. లియో అయితే షూస్ అస్సలు ఉంచుకోడు. సో అదనమాట నాకు కనిపించిన, నా కళ్ళకి అందంగా కనబడినవన్నీ నేను షూట్ చేసి ఒక వీడియోలాగా చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంకా నాకు నచ్చిన బోల్డన్ని కంటెంట్ వీడియోస్‌తో మీ ముందుకు రావాలని ఉంది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ ఈ చలికాలాన్ని మంచిగా చలిమంటలు వేసుకొని కాసుకుంటూ ఎంజాయ్ చేయండి. Thanks for watching. See you soon. Bye bye.